రమదాన్ కొరకు మనం అన్న ఈ కార్యక్రమంలోకి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ యొక్క శాంతి శుభాలు మీ అందరి జీవితాలలో వర్షించుగాక. సోదరులారా, అతి పవిత్రమైనటువంటి రమదాను మాసంలో ఉన్నటువంటి ఆరాధనలన్నీ కూడా చాలా పవిత్రమైనటువంటివి. అయితే వాటి ప్రతిఫలం పూర్తిగా పొందాలంటే, వాటి లాభాన్ని పూర్తిగా మనము పొందాలంటే వాటికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి 5 సూత్రాలు తప్పనిసరిగా మనం పాటిస్తేనే అవి మనకు ప్రాప్తమవుతాయి. 1, దృఢ సంకల్పం అనేది అవసరం. 2, స్థిరత్వం అనేది అవసరం. 3, సహనం అనేది అవసరం. 4, ఆశ అనేది అవసరము. 5, జ్ఞానం అనేది అవసరం. సోదరులారా, చాలామంది రమదాను మాసంలో మొదటి రోజు, రెండవ రోజు ఉపవాసం ఉండి ఇక నా వల్ల కావట్లేదు అని చెప్పి విరమించుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే తరావీహ్ నమాజుకు మొదటి రోజు మస్జిద్లో కనిపించి దాని తర్వాత అడ్రస్ లేకుండా పోయి 27వ రాత్రి కనిపించే వాళ్ళు కూడా ఉన్నారు. వీరిలో నిజంగా చెప్పాలనుకుంటే అల్లాహ్ పైన వీళ్ళకి ప్రేమ లేకనా, భక్తి విశ్వాసం లేకనా అంటే కాదు. వాస్తవానికి వీళ్ళకి అల్లాహ్ అంటే ప్రేమ ఉంది, భక్తి ఉంది, విశ్వాసం కూడా ఉంది. కానీ వీరు చేస్తున్నటువంటి పొరపాటు ఏమిటంటే వీరు దృఢమైనటువంటి సంకల్పం చేసుకోలేదు. అంటే రమజాను మాసం రానుంది, అందులో ఉన్నటువంటి ప్రతి పుణ్యాన్ని కూడా నేను పొందాలి, నా పాపాలను కడిగేసుకోవాలి, అలాగే అందులో ఉన్న సకల శుభాలను నేను సంపాదించుకోవాలి అన్నటువంటి సంకల్పం దృఢంగా లేనందువల్లే వాళ్ళు చేచార్చుకుంటూ ఉంటారన్నమాట. అలాగే స్థిరత్వం, తాను చేసేటటువంటి ప్రతి ఇబాదత్ పైన కూడా స్థిరత్వం అనేది తప్పనిసరిగా ఉండాలి. స్థిరత్వం అనేది ఉంటేనే ఏదైనా కూడా సాధ్యమవుతుంది. నిలకడ అనేది లేని కారణంగానే మొదట కొద్ది రోజులు ఆ కార్యక్రమం చేస్తారు, దాని తర్వాత దాన్ని విడిచిపెట్టేస్తారు. ఎందుకనంటే వారికి దృఢ సంకల్పం లేదు, ఆ కార్యం మీద స్థిరత్వం అనేది కూడా లేదు. అలాగే సహనం అనేది కూడా చాలా అవసరం. రంజాన్ ఇబాదతులు అనేవి ఎలాంటివంటే ఆకలికి దప్పికకి తట్టుకొని దాదాపు 14-15 గంటల పాటు అతను ఉపవాసం పాటించాలి. ఇది ఎంతో సహనంతో కూడుకున్నటువంటి పని. దీనికి స్థిరత్వం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. నేను నిన్న రోజా పెట్టాను, చాలా కష్టపడ్డాను, నా వల్ల కావడం లేదు, అందుకే నేను ఇవాళ రోజా లేను అని అంటారు. రాత్రి నేను తరావీ నమాజులో నిలబడ్డాను, కాళ్ళు నొప్పులు పుట్టేశాయి, ఇక నా వల్ల కావడం లేదు, అందుకే నేను రాలేకపోయాను అని అంటారు అనమాట.
అందుకోసమే రంజాను మాసంలో పెట్టే రోజా కానీ, తరావీహ్ నమాజు కానీ, ఖురాన్ చదవడం కానీ, జిక్ర్ చేయడం కానీ, దువాలు చేసుకోవడం కానీ, లైలతుల్ ఖద్ర్ జాగరణ కానీ, వీటన్నిటిని పొందాలంటే ఖచ్చితంగా దృఢ సంకల్పంతో పాటు, స్థిరత్వంతో పాటు తప్పనిసరిగా సబర్, సహనం కూడా ఉండాలి. సహనంతో కూడుకున్నటువంటి ఇబాదత్తు చేస్తే దానికి ప్రతిఫలం చాలా గొప్పగా ఉంటుందన్నమాట. అలాగే ఆ పుణ్యాన్ని పొందాలి. రంజాను మాసంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పుణ్యాన్ని నేను పొందాలి, నా పాపాలు కడిగేసుకోవాలి అన్నటువంటి ఆశ, కుతూహలం కూడా ప్రతి వ్యక్తిలోనూ ఉండాలి. ఈ ఆశనే మనల్ని ముందుకు నడిపిస్తుందన్నమాట. అలాగే వీటన్నింటికి సంబంధించినటువంటి జ్ఞానం కూడా ఉండాలి. నువ్వు రోజా పెడుతున్నావు, రోజా ఏ కారణం చేత భంగమవుతుంది, ఏ పనులు చేయడం వల్ల రోజా భంగం కాదు, ఇలాంటి జ్ఞానం తప్పనిసరిగా అవసరము. అలాగే రోజా వల్ల మనకు లభించే పుణ్యం ఏమిటి, అలాగే అకారణంగా రోజాలు వదిలేస్తే కలిగేటటువంటి దుష్పరిణామాలు, నష్టం ఏమిటి, ఎంత పాపము, అలాగే ఖురాన్ చదవడం వల్ల ఎన్ని పుణ్యాలు ఉన్నాయి, తరావీ నమాజ్ చదవడం వల్ల ఎన్ని పుణ్యాలు ఉన్నాయి, జికిర్ చేయడం వల్ల ఎన్ని పుణ్యాలు ఉన్నాయి, తౌబా చేసుకోవడం వల్ల ఎన్ని పుణ్యాలు ఉన్నాయి, దీని యొక్క ఇల్ము, నువ్వు చేసే ప్రతి ఆరాధనకు సంబంధించిన ఇల్మ్ అనేది తప్పనిసరిగా నీ వద్ద ఉండాలి. ఆ ఇల్ము లేకుండానే చాలా మంది ఆరాధనలు చేస్తూ ఉంటారు. అందుకే ఆ ఆరాధనలో వారికి దృఢత్వం అనేది ఉండదు. సోదరులారా, మీరు ట్రైన్లలో, బస్సులలో చూస్తూ ఉంటారు, చాలా మందికి సీట్లు దొరకవు. సుదీర్ఘమైనటువంటి ప్రయాణం ఉన్నప్పటికీ కూడా వాళ్ళు అలా నిల్చొని వస్తూనే ఉంటారన్నమాట. ఎవరైతే కాళ్ళు నొప్పులు పుడుతున్నప్పటికీ, నడుములు లాగుతున్నప్పటికీ అలాగే నిల్చొని చాలా దూరం ప్రయాణం చేస్తారు. కాస్త ఇబ్బంది అయినప్పటికీ, కాస్త వారికి కష్టంగా ఉన్నప్పటికీ వారు ఓర్పు, సహనంతో, స్థిరత్వంతో ప్రయాణం చేస్తారు, తమ గమ్యాన్ని చేరుకుంటారు, తమ ఊరిని చేరుకుంటారు. ఇదే విధంగా రంజాన్లో రోజా పెట్టడం అనేది కష్టతరమైనటువంటి పనే. తరావీహ్ నమాజు నిలబడటం అనేది కూడా, తరావీహ్ నమాజులో నిలబడటం అనేది కూడా కష్టతరమైనటువంటి పనే. కానీ మీరు దృఢ సంకల్పంతో, స్థిరత్వంతో, సహనంతో, ఆశతోటి, జ్ఞానంతో మీరు ఇబాదత్ చేసుకుంటే సకల సౌభాగ్యాలన్నీ కూడా మీకు ప్రాప్తమవుతాయి, మీ పాపాలు కూడా కడిగి వేయబడతాయి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో అంటున్నాడు, ఇన్నల్లదీన ఖాలు రబ్బునల్లాహు సుమ్మస్తకాము తతనజ్జలు అలైహిముల్ మలాయిక అల్లా తఖాఫు వలా తహజను వఅబ్షిరు బిల్ జన్నతిల్లతి కుంతుం తుఅదూన్. ఎవరైతే అల్లాహే మా ప్రభు అని పలికి ఆ మాట మీద స్థిరంగా ఉన్నారో అలాంటి వారి వద్దకు దైవదూతలు వచ్చి స్వర్గ శుభవార్తనిస్తారు.
మీరు భయపడవద్దు, దుఃఖించవద్దు, మీకు స్వర్గం ఉంది అనేటటువంటి శుభవార్తను దైవదూతలు అందిస్తారని అల్లాహ్ తాలా చెప్పాడు. కాబట్టి ఏదైనా సహనం, స్థిరత్వం తర్వాతనే దాని ప్రతిఫలం ఉంటుంది సోదరులారా. కావున రమజాను మాసం అనేది అందులో ఉన్నటువంటి సకల ఆరాధనలు మనకు ప్రాప్తం అవ్వాలంటే, వాటి పుణ్యాలు మనకు లభించాలంటే దృఢ సంకల్పం అవసరము, స్థిరత్వం అవసరము, సహనం అవసరము, ఆశ కలిగి ఉండాలి. మీరు చేసే ప్రతి ఇబాదతుకు సంబంధించిన జ్ఞానం మీ వద్ద ఉండాలి. అప్పుడే మీరు రంజాన్ యొక్క పూర్తి ప్రతిఫలాన్ని పొందుతారు. ఇన్షా అల్లా తరువాయి భాగంలో కలుద్దాము. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.